ఫ్రెండ్స్, నీవు రోజూ ఎన్ని గంటలు ఫోన్లో స్క్రాల్ చేస్తున్నావో ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడూ రేపటి గురించి ఆలోచిస్తూ గతంలో జరిగిన మాటలు, తప్పులు, అవమానాలు మళ్లీ మళ్లీ మనసులో రిప్లే అవుతున్నాయా? అయితే ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు ఈ క్షణంలో నీవు నిజంగా జీవిస్తున్నావా? లేక నీ మనసు నిన్ను ఎప్పుడూ గతంలో లేదా భవిష్యత్తులో లాగేస్తూనే ఉందా? ఈ రోజు నేనడుగుతున్నాను, నీవు బ్రతికే ఉన్నావా? నిజంగా జీవిస్తున్నావా? మనలో చాలామంది రోజులో చాలా సమయం ఆలోచిస్తూనే ఉంటాం. అంతగా ఆలోచిస్తాం గదా, అయితే జీవితంలో ఏదైనా మార్పు వచ్చిందా? అలా రాకపోగా ఆ ఆలోచనలే మనల్ని జీవించనీయవు. కిటికీ ద్వారా బయట చూస్తాంగాని స్వచ్ఛమైన గాలి తాకుడు అనుభవించలేం. బయటికి నవ్వుతుంటాంగాని లోపల ఖాళీగా ఉంటుంది. ఇతరుల్ని కలుస్తాంగాని నిజంగా వాళ్లతో కనెక్ట్ కావడం లేదు. ఎప్పుడైనా గమనించావా? ఏకాంతంగా ఉన్నప్పుడు కూడా నీవు నిజంగా ఒంటరిగా ఉండవు. నీ మనసు నీతోనే ఉంటుంది, నీ ఆలోచనలు నీతోనే ఉంటాయి. ఆ ఆలోచనలు ఆగవు, వెనక్కి తీసుకెళ్తాయి, భవిష్యత్తులోకి లాగేస్తాయి, ఇప్పుడున్న క్షణాన్ని నిశ్శబ్దంగా దొంగిలిస్తాయి. లోపల ఎప్పుడూ ఏదో యుద్ధం జరుగుతూనే ఉంటుంది. నేను బాగున్నానా? రేపు ఏమవుతుంది? ఇతరులేమనుకుంటారు? అప్పుడెందుకు అలా అన్నాను? ఎందుకు ఇంత ఆందోళన? ఇవన్నీ ఆగవు. నీవు జీవితాన్ని నియంత్రిస్తున్నానని అనుకుంటావు, కాని నిజమేంటంటే ఆలోచనలే నిన్ను నియంత్రిస్తున్నాయి. నీవు నీ మనసుకు బానిసైపోయావు. నీ నిజమైన స్వరూపం ఎక్కడో చీకటి మూలలో దాగిపోతుంది. చిన్నప్పుడు ఇలా ఉండేది కాదు. అప్పుడు మనం ఆలోచించలేదు, జీవించాం, నవ్వాం, ఆడాం, బురదలో పడ్డాం, వర్షంలో తడిసి ఆనందపడ్డాం. ఎవరైనా ఏదైనా అంటే ఏడ్చాం, తర్వాత మర్చిపోయాం. ఎందుకంటే అప్పుడు మనసుతో కాదు, హృదయంతో జీవించాం. కాని ఇప్పుడు మనం యంత్రాల్లా అయిపోయాం. కళ్ళు తెరిచి ఉన్నాయి, శరీరం కదులుతోంది, కాని లోపల ఏదో బందీ అయిపోయింది. ఆలోచనలు, ఆందోళనలు, ఊహలు. మిత్రులారా, ఒక్కసారి ఇలా అడిగారా? నీవు ఏం ఆలోచిస్తున్నావో, ఏం నమ్ముతున్నావో, నీ జీవితం మొత్తం దేనిమీద ఆధారపడి ఉందో అదంతా నీదేనా, లేక సమాజం, కుటుంబం, ప్రపంచం సృష్టించినదా? తొందరగా చేయి, రేపు ఫైనల్ చేయాలి, ఒక సంవత్సరంలో సక్సెస్ అవ్వాలి, ఇలా. కాని ఈ కథలో ఒక విషయం తెలిసింది. ఇప్పుడు అనే క్షణం. బుద్ధుడంటాడు, సమయమనేది మనసు సృష్టించిన భావన మాత్రమే. నిజ జీవితం ఇప్పుడు జరుగుతున్నదే, నిన్న జరిగినది కాదు, రేపు జరిగేది కాదు. ఇప్పుడు ఆలోచించు, ఒంటరిగా కూర్చున్నప్పుడు కూడా నీ మనసు పాత ఘటనల్ని రిప్లై చేస్తుంది, లేదా రేపటి ప్లాన్ చేస్తుంది. కాని ఒక అందమైన పువ్వును నిశ్శబ్దంగా చూస్తున్న క్షణంలో, వర్షపు చినుకుల శబ్దం వింటున్నప్పుడు, ఏమీ ఆలోచించకుండా ఉన్నప్పుడు ఆ క్షణం నిజం. ఆ క్షణం సమయానికి అతీతం. ఆ క్షణంలో స్వేచ్ఛ అనుభవం అవుతుంది.
సమయం అనే మాయజాలం మనల్ని చిక్కుకునేలా చేస్తుంది, అపరాధ భావన కలిగిస్తుంది, అలా చెయ్యకూడదు అని, సక్సెస్ అవుతానా అని ఆందోళన కలిగిస్తుంది. కానీ నిజమేంటంటే గతం లేదా భవిష్యత్తు మన చేతుల్లో లేవు. మన దగ్గర ఉన్నది ఈ క్షణం మాత్రమే. దాన్ని బాగా జీవిస్తే మిగతావన్నీ తనంతట తామే మారిపోతాయి. బుద్ధుడంటాడు, ఈ క్షణంలో పూర్తిగా జీవించేవాడు ఏ బంధనంలోనూ చిక్కుకోడు. ఇది పెద్ద విషయం కాదు. ఒక అలవాటు మార్చితే చాలు. మొబైల్ పక్కన పెట్టు. కొంచెంసేపు నీ శ్వాసను అనుభవించు. చుట్టూ ఉన్న వాటిని జడ్జ్ చేయకుండా చూడు. నీ శరీర కదలికలను గమనించు. నెమ్మదిగా నీవు సమయం నుండి బయటకొస్తావు. ప్రస్తుతంలో నిన్ను నీవు అనుభవిస్తావు. అదే నిజమైన విముక్తి, ఆనందం. పూర్తిగా ఇక్కడే ప్రస్తుతంలో ఉన్నప్పుడు వచ్చే శాంతి. ఆందోళనల్లేవు, సందేహాల్లేవు, కేవలం శాంతి. ఆ శాంతిలోనే మనం నిజంగా వెతుకుతున్న జ్ఞానం దాగి ఉంటుంది. మూడవది, గతాన్ని వదిలేస్తేనే సత్యం తెలుస్తుంది. మనందరి లోపల ఒక కథ నడుస్తుంది. నేనిలాంటివాణ్ణి, నాకిది ఇష్టం, దీనికి భయపడతాను, ఇది నాకు సాధ్యం కాదు అని. రోజూ ఆ కథలో పాత్రలాగా మారిపోతున్నాం. కాని ఒక్కసారి ఆలోచించు, ఈ కథ ఎవరు రాశారు? నీవేనా, లేక నీ చుట్టూ ఉన్న ప్రపంచం నేర్పించిందా? అమ్మ, స్కూలు, సమాజం, మతం, టీవీ, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, కాలేజీ ఇవన్నీ నేర్పిస్తుంది. బుద్ధుడు ఈ భ్రమగోడను కూల్చేస్తాడు. సత్యం తెలుసుకోవాలంటే మనసును ఖాళీ చేయడం నేర్చుకో అంటాడు. మన మనసు గత జ్ఞాపకాలు, ఊహలు, అనుభవాలు, అర్థం చేసుకోని నమ్మకాలతో నిండిపోయింది. అన్నీ పాత దృష్టితోనే చూస్తాం. ఒకరిని చూసిన వెంటనే మనసు వర్గీకరణ మొదలెడుతుంది. ధనవంతుడు, పేదవాడు, మతం, దుస్తులు, మాట్లాడే విధానం అన్నీ. కాని ఎప్పుడైనా ఒకరిని నిజంగా జడ్జ్ చేయకుండా, పోలిక లేకుండా, ఆలోచన లేకుండా చూశావా? ఒక పిల్లవాడు స్కూల్లో ఏటా ఫెయిల్ అవుతున్నాడనుకో, సమాజం మొత్తం ఈ పిల్లవాడు వృధా, ఏమీ చెయ్యలేడు అంటుంది. ఆ ఆలోచనే పిల్లవాడి మనసులో పాతుకుపోయి తనను తాను నిరర్ధకుడిగా భావిస్తాడు. కాని ఆ పిల్లవాడు నిజంగా నిరర్ధకుయేనా, లేక సమాజం అతనికొక తప్పు గుర్తింపు ఇచ్చిందా? బుద్ధుడంటాడు, పాతదాన్ని వదిలేయి, అప్పుడే కొత్తది బయటకొస్తుంది. నీ ఆలోచనలు, లేబుల్సు, తీర్పులు పట్టుకునుంటే సత్యం దూరంగానే ఉంటుంది. ఇది సులభం కాదు. స్వంత గుర్తింపును కాల్చేయడం నొప్పిగానే ఉంటుంది. కాని సత్యం కోసం అయితే నిన్ని నీవు కాల్చేయాలి. ఆ కాల్చడమే స్వేచ్ఛకు మొదలు. నీ పేరు, కులం, మార్కులు, ఉద్యోగం ఇవన్నీ మించి ఒక నీవున్నావు. దాన్ని నీవెప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఖాళీ అవ్వడానికి ప్రయత్నించలేదు. కాని ఆ ఖాళీలోకి అడుగుపెడితే, పాత జంక్ తొలగిస్తూ వెళితే లోపల నుంచి ఒక కొత్త వెలుగు వస్తుంది. అదే నిజమైన సత్యం వెలుగు. నాలుగవది, ప్రేమ. ప్రేమ అనేది నీవు అనుకున్నది కాదు. ప్రేమ అంటే చాలా అందమైన బొమ్మ కనిపిస్తుంది. రొమాన్స్, త్యాగం, ఒకరిని సొంతం చేసుకోవాలనే కోరిక, ఆ ఆకాంక్షలో కాలిపోవడం. కాని ఇదేనా నిజమైన ప్రేమ? బుద్ధుడు ఒక్కటితోనే ఈ నిర్వచనాన్ని తలక్రిందులు చేస్తాడు. ప్రేమ అనేది నీవనుకున్నది కాదు అంటాడు. మొదట వినగానే లోపల ఏదో ముళ్లలా పుండవుతుంది. ఎందుకంటే నీవనుకుంటావు, ఇది కాకపోతే ప్రేమేంటి?
బుద్ధుడంటాడు, నిజమైన ప్రేమలో డిమాండ్స్ ఉండవు, షరతులుండవు. నీవు ఇలా చేస్తేనే నిన్ను ప్రేమిస్తాను అనే ఒప్పందాలుండవు. కాని మన రిలేషన్షిప్లు ఎక్కువ భాగమేమిటి?
ఒక రకమైన ట్రాన్సాక్షన్, భావోద్వేగ ఒప్పందం. ప్రేమిస్తాం, కానీ బదులుగా లాయల్టీ, అటెన్షన్, అర్థం చేసుకోవడం ఆశిస్తాం. అవి రాకపోతే ప్రేమ కోపంగా, ఫిర్యాదులుగా, ఆగ్రహంగా మారిపోతుంది. అమ్మ పిల్లవాడిని షరతులు లేకుండా ప్రేమిస్తానని అంటుందిగాని పిల్లవాడు మాట వినకపోతే లేదా ఆశలకు తగ్గకపోతే కోప్పడుతుంది. అది ప్రేమేనా, లేక మధురమైన నియంత్రణ రూపమా? బుద్ధుడంటాడు, భయం ఉంటే ప్రేమ ఉండదు, అసూయ ఉంటే ప్రేమ చనిపోతుంది. సొంతమనే భావన ఉంటే అది అహంకారం మాత్రమే, ప్రేమ కాదు. ఇది మనల్ని షాక్కి గురిచేస్తుంది, ఎందుకంటే మన రిలేషన్షిప్లలో ఇవన్నీ ఎక్కడో ఒకచోట ఉంటాయి. అందుకే ఈ పాఠం ముఖ్యం. నీవు నిజంగా ప్రేమలో ఉన్నావా, లేక ఒంటరితనాన్ని నింపడానికి, భయాల్ని శాంతపరచడానికి, అసురక్షిత భావాల్ని తీర్చడానికి ఒకరికి అటాచ్ అయ్యావా అని ప్రశ్నిస్తుంది. బుద్ధుడు ప్రేమను భావోద్వేగ డ్రామాగా కాదు, ఒక స్థితిగా చూస్తాడు. అక్కడ నీవు ఒకరిని పూర్తి స్వేచ్ఛతో చూస్తావు, వాళ్లను మార్చాలనే కోరిక లేకుండా కేవలం అనుభవిస్తావు, ఏ డిమాండ్ లేకుండా. ఈ ప్రేమ అర్థమైతే ప్రతి రిలేషన్షిప్ కొత్త రూపం తీసుకుంటుంది. బహుశా మొదటిసారి నిజమైన ప్రేమ రంగు తెలుస్తుంది. భయమనే పదం వింటేనే గుండె బరువెక్కుతుంది. కొందరికి ఫెయిల్యూర్ భయం, కొందరికి రిజెక్షన్ భయం, కొందరికి ఒంటరితనం భయం, కొందరికి ఇతరుల కళ్లలో పడిపోతానేమో అనే భయం. దీన్నుండి మనం ప్రతిరోజూ పారిపోతున్నాం. కాని బుద్ధుడంటాడు, భయం నుంచి పారిపోకు, ఆగు, దాన్ని చూడు, దాని కళ్లలోకి చూసి అడుగు, నీవు ఎవరు అని. భయం వచ్చినప్పుడు ఏం జరుగుతుందో గమనించు. గుండె వేగంగా కొట్టుకుంటుంది, చెమటలు పడతాయి, మనసులో వింత కథలు మొదలవుతాయి. ఇలా అంటే ఏమనుకుంటారు, జాబ్ పోతే జీవితం అయిపోతుంది అని. కాని నిజమేంటంటే భయమనేది నిజంగా జరిగే విషయం కాదు, అది నీవు సృష్టించిన భవిష్యత్ కల్పిత కథ. మరి పెద్ద నిజమేంటంటే మనం భయాన్ని చూసి భయపడము, భయంతో వచ్చే కథలకు భయపడతాం. బుద్ధుడి మాటల్లో చెప్పాలంటే, ఒక వ్యక్తి ప్రతిరాత్రి ఎవరో వచ్చి చంపేస్తారని భయపడతాడు. ప్రతిసారీ పారిపోతాడు, చెమటల్లో మునిగి మూలుగుతూ లేస్తాడు. ఒకరోజు పారిపోకుండా నిలబడ్డాడు. ఆ దయ్యమనే భ్రమను ఎదుర్కొన్నాడు. అప్పుడు దయ్యం కనుమరుగైంది. ఎందుకంటే భయాన్ని ఎదుర్కొనే వరకు అది నిన్ను నియంత్రిస్తుంది. దాన్ని చూసిన క్షణం నుంచి అది కరిగిపోతుంది. భయాన్ని అర్థం చేసుకోవడమే దాన్ని జయించే మార్గం. అసలు ఎందుకు భయపడుతున్నాను అని నీతో నీవు అడుగు, సమాధానం వెతుకు, దాన్ని అణచివేయకు. అలా చేస్తే అది నీ జీవితాన్ని దొంగిలిస్తుంది, నీ ఆశ్రయాన్ని తీసేస్తుంది, నీ ఆత్మను ఖైదీ చేస్తుంది. కాని భయాన్ని స్వీకరించిన క్షణం నుంచి అది నీ బలమవుతుంది, బలహీనత కాదు. ధైర్యమంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా ముందుకు వెళ్లడం. భయముంటుంది, కాని దాన్ని గుర్తించినప్పుడు అది నిన్ను నియంత్రించదు. అక్కడే నిజమైన ధైర్యం, నిజమైన స్వేచ్ఛ మొదలవుతుంది.
ఆరవది హింస. హింస అనేది శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా ఉంటుంది. హింస అంటే రక్తపాతం, గొడవలు, బయట కనిపించే విషయాలనుకుంటాం. కాని బుద్ధుడు వేరే కోణం చూపిస్తాడు.
నిజమైన హింస మనలోనే ఉంటుందని, మాటల్లో, ఆలోచనల్లో, దృక్పథంలో ఉంటుందని, అది తుపాకీ గుండులాగే హాని చేస్తుందని అంటాడు. ఇప్పుడు ఆగి ఆలోచించు. ఒకరిని చూసి వాడు నాకంటే తక్కువ అని మనసులో అనుకోవడం, స్వయం సక్సెస్కి అసూయపడడం, నేను విలువలేని వాడ్ని అని స్వీయ ద్వేషం, ఇవన్నీ హింస కాదా? బుద్ధుడంటాడు, ఒకరిని జడ్జ్ చేసిన క్షణం నుంచి మానసిక యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధంలో ఓడిపోయేది ఎదుటివారు మాత్రమే కాదు, నీవు కూడా. ఒక ఉదాహరణ. ఒక వ్యక్తి స్నేహితుడి సక్సెస్కి ఎప్పుడూ ఇబ్బంది పడేవాడు. బయటకి నవ్వుతాడు కాని లోపల అసూయతో కుమిలిపోతాడు. స్నేహితుడు ముందుకు వెళ్తున్నప్పుడల్లా కడుపు నొప్పిగా ఉంటుంది. ఆ అసూయ నెమ్మదిగా అతని ఆలోచనల్ని తినేసింది. సంబంధం చెడిపోయింది. స్నేహాన్ని కాపాడలేకపోయాడు. స్వీయ క్షమాపణ కూడా చేయలేకపోయాడు. ఇదే మానసిక హింస. లోపల నుంచి మనల్ని ముక్కలు చేస్తుంది. బుద్ధుడు మనల్ని జాగృతం చేస్తాడు. చేతులెత్తినప్పుడు మాత్రమే హింస జరగదు. ఆలోచనలతో ఇతరుల్ని తక్కువ చేయడం, తన ఆలోచనల్ని ఇతరులపై రుద్దడం, మౌనంగా ద్వేషం పెంచుకోవడం కూడా హింసే. నీ ఆలోచనల లోతును అర్థం చేసుకున్నప్పుడు, అసూయను, కోపాన్ని, తీర్పులను గుర్తించినప్పుడు అప్పుడే ఆ హింస నుంచి నెమ్మదిగా విముక్తి వస్తుంది. అప్పుడే నిజమైన శాంతి లోపల పుడుతుంది. బయటి గందరగోళంలో కలిసిపోని శాంతి ప్రతి సంబంధంలో ప్రేమతో నిండిపోతుంది. ఏడవది ధ్యానం. ధ్యానమంటే ఖాళీ అవ్వడం కాదు, మేల్కొల్పు. ధ్యానమంటే ఏమనిపిస్తుంది? నిశ్శబ్ద గది, కళ్ళు మూసుకోవడం, సాఫ్ట్ మ్యూజిక్. మనకిలాగే నేర్పారు, ధ్యానం చేస్తే శాంతి వస్తుందని. కాని బుద్ధుడు దీన్ని పూర్తిగా తలకిందులు చేస్తాడు. ధ్యానమనేది టెక్నిక్ కాదు, అది జీవన విధానం. ప్రతిక్షణాన్ని మొదటిసారి చూసినట్టు గమనించే స్థితి అంటాడు. ఇప్పుడు ఆలోచించు, టీ తాగేటప్పుడు రుచి అనుభవిస్తావా, లేక రీల్స్ స్క్రోల్ చేస్తూ తాగేస్తావా? ఎవరైనా మాట్లాడేటప్పుడు నిజంగా వింటావా, లేక తల ఊపేస్తావా? బుద్ధుడంటాడు, ధ్యానమంటే ప్రతిదీ పూర్తిగా అనుభవించడం. ప్రతి భావనను, ప్రతి క్షణాన్ని పారిపోకుండా, జడ్జ్ చేయకుండా పూర్తిగా అనుభవించడం. ఉదయం లేవగానే పైరగాలి తాకినప్పుడు, ఆకులు కదిలే శబ్దం విన్నప్పుడు, నీ శ్వాసను నియంత్రించకుండా చూస్తున్నప్పుడు, అదే ధ్యానం. ఎటువంటి ప్రయత్నం లేదు, ఫలితం ఆశించడం లేదు, కేవలం లోతైన జాగృతి. ధ్యానమంటే ఖాళీ మనస్సు కాదు, పూర్తిగా జాగృతమైన చైతన్యం. మరీ ముఖ్యంగా ఇది గురువులకు మాత్రమే పరిమితం కాదు, రోజువారీ జీవితంలోకి వచ్చే నిశ్శబ్ద శాంతి. తినేటప్పుడు పూర్తిగా తిను, మాట్లాడేటప్పుడు పూర్తిగా మాట్లాడు. అదే ధ్యానం. అలా జీవించడమే విప్లవం. ఎందుకంటే అలా జీవిస్తే నీవు యంత్రంలా కావు, నిజంగా జీవించే మనిషివవుతావు. అప్పుడే ధ్యానం ఒక పని కాదని, అది నీ నిజమైన స్వభావమని అర్థమవుతుంది. సమయం, ఆందోళన, హడావిడిలో దాచిపెట్టిన స్వభావం. ఎనిమిదవది, సత్యానికి మార్గం లేదు. మనందరికీ సత్యాన్ని చేరుకోవాలని, జీవిత అర్థాన్ని తెలుసుకోవాలని కోరిక ఉంటుంది. ఏదో మార్గం ఉండాలని అనుకుంటాం.
గురువు, పుస్తకం, సిస్టమ్, టెక్నిక్ ద్వారా ఆ లోతైన శాంతి, ఆత్మజ్ఞానం సాధ్యమవుతుందనే ఆశిస్తాం. కాని బుద్ధులు ఈ ఆశను పూర్తిగా తిరస్కరిస్తాడు. సత్యానికి మార్గం లేదు అంటాడు. ఇది గుండెల్లో గుచ్చుకుంటుంది, ఎందుకంటే అది మన నమ్మకాలను ధ్వంసం చేస్తుంది. కాని అదే సమయంలో మన ఆత్మను మేల్కొలుపుతుంది. బుద్ధుడంటాడు, ఒకరి మార్గాన్ని అనుసరిస్తే ఎంత గొప్పదైనా నీ స్వేచ్ఛ పోతుంది. నీవు అనుచరుడివి అవుతావు. అనుచరుడు సత్యాన్ని ఎప్పటికీ తెలుసుకోలేడు. ఎందుకంటే సత్యం ఎవరో చూపించే మార్గం కాదు, అది ప్రతి క్షణం అనుభవించే విషయం. నీవు పూర్తిగా జాగృతంగా, పూర్తి బాధ్యత తీసుకున్నప్పుడే వస్తుంది. ఇది భయానకంగా అనిపించవచ్చు, ఎందుకంటే ఇక ఎవరు నీకు సమాధానం చెప్పరు. గురువు లేడు, పుస్తకం లేదు, ఖచ్చితమైన మార్గం లేదు. ఇక నీవు, నీ అంతర్గత ప్రయాణం మాత్రమే. కాని అక్కడే నిజమైన స్వేచ్ఛ ఉంది. సత్యం బయటలేదు, నీ లోపలే ఉందని అర్థమైనప్పుడు ప్రతి ఆలోచనలో, భావనలో, శ్వాసలో అప్పుడే విప్లవం మొదలవుతుంది. బుద్ధుడంటాడు, మనసు పూర్తిగా నిశ్శబ్దమైనప్పుడు సత్యం వస్తుంది. ఆ నిశ్శబ్దం ప్రాక్టీస్ నుంచి రాదు, అన్ని తప్పు ఆధారాలను వదిలేసినప్పుడొస్తుంది. ఇతరులను అనుసరించడం మానేసి నీ సొంత కళ్లతో చూడడం మొదలెడితే సత్యం తనను తాను బయటపెడుతుంది. ఈ పాఠం యొక్క అతి శక్తివంతమైన విషయమేంటంటే అది నిన్ను బలోపేతం చేస్తుంది, పూర్తి బాధ్యత తీసుకునే శక్తినిస్తుంది. నీవిక ఇతరులపై ఆధారపడవు, నీవే నీ గురువు. ఈ అవగాహనలోనే లోతైన శక్తి ఉంది. ప్రపంచంలోని లోతైన భ్రమల నుంచి నిన్ను విముక్తి చేసే శక్తి. బుద్ధుడు సమాధానాలివ్వడు, ప్రశ్నలు లేవనెత్తుతాడు. అదే అతని గొప్పతనం. ఎందుకంటే సత్యం సమాధానాల్లో కాదు, ప్రశ్నల స్పష్టతలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడొక్క క్షణం ఆగండి. నీ ముందు ఉన్న ఈ శ్వాస, ఈ గది, ఈ శబ్దాలు, ఇవన్నీ నీకిప్పుడే ఉన్నాయి. గతం ఇక లేదు, రేపింకా రాలేదు. అయితే ఇప్పుడు ఈ చిన్న క్షణంలోనే నీ జీవితం మొత్తం దాగి ఉంది. అందుకే దయచేసి ఈ క్షణాన్ని వృధా చేయకు. నీ ఫోన్ని పక్కన పెట్టు. ఒక్కసారి నీ గుండెల్లోకి చూడు. నీ శ్వాస ఎలా వస్తోందో, ఎలా వెళ్తోందో అనుభవించు. అదే నీవు వెతుకుతున్న శాంతి, అదే నిజమైన జీవితం, అదే బుద్ధుడు చూపిన మార్గం. ఈ వీడియో నీ లోపల ఏదో ఒక చిన్న ఆలోచనను రగిలించిందని అనిపిస్తే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చెయ్యి. అది నీ అంగీకారం. నీకు ఇష్టమైన స్నేహితులతో షేర్ చెయ్యి, ఎందుకంటే వాళ్లకు కూడా ఈ మాటలు అవసరం ఉండొచ్చు. మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని తప్పకుండా నొక్కు. తద్వారా మళ్ళీ ఇలాంటి వీడియోలు నీ దగ్గరకు మిస్ కాకుండా వస్తాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ప్రస్తుతంలో జీవించు, ప్రస్తుత క్షణాన్ని అనుభవించు, శాంతిగా ఉండు. Thank you చివరి వరకు చూసినందుకు. జాగ్రత్తగా ఉండు. నమో బుద్ధాయ.